BH fast news కి స్వాగతం. ఈరోజు సదాశివపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవల నాణ్యత, రోగులకు అందిస్తున్న సౌకర్యాలను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మంగళవారం ఆకస్మికంగా పరిశీలించారు.
అందరు స్టాఫ్
ఎవరు పెట్టారమ్మా? లీవ్ పెట్టారు. దివాకర్
లీవ్ పెట్టి త్రీ ఇది జాకీ సార్ రమ్మని. Good morning madam. Last month ఈరోజు
మరి ఆయన అటెండెన్స్ ఎవరు వేసినారు మరి?
ఉన్నారు ఉన్నారు మేడం, ఓపీలో ఉన్నారు.
అవును, మరి లీవ్ పెట్టినారు అంటున్నారు.
అది last month madam, last month.
ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, ఓపీలో ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ మీరు.
Regular candidate madam.
Okay, then doctor Satyanarayana though on leave attendance mark చేసుకున్నారు.
Sir ఆ రోజు సిక్స్త్ రోజు వచ్చారు మేడం. సార్ సిన్స్ ఫైవ్ డేస్ నుంచి రావట్లేదు, ఫైవ్ డేస్ నుంచి రావట్లేదు.
వారం నుంచి వారం నుంచి డాక్టర్ లేరు. మరి ఏం చేసినారు ఫైవ్ డేస్ నుంచి?
లీవ్ లెటర్ సబ్మిట్ చేయలేదు మేడం. అతను లీవ్లో ఉన్నానని చెప్పారు. He has to submit the leave letter.
Ask from Doctor Yadagiri, Doctor Mallikarjun, doctor today, whose signature is this? Biometric attendance ఉందా మేము మార్క్ చేసేది?
Yes madam.
తీపియండి బయోమెట్రిక్ రికార్డ్ తీయండి. ఏమైందమ్మా?
Sir
ఎక్కడ
Vishnuvardhan sir.
Beds ఎన్ని టోటల్?
మొత్తం
ఎన్ని బెడ్స్ యాక్టివ్ ఉన్నాయి ఫిజికల్గా?
ఇక్కడ ఫార్టీ వన్.
ఆక్యుపెన్సీ ఎంత ఉంది?
ఈరోజు పర్ డే ఈరోజు అయితే daily ten twenty to twenty five వరకు ఆక్యుపెన్సీ ఉంది.
ఓపీ రెగ్యులర్ చెకప్ రెఫర్ చేసేటప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఉంటే మాత్రం మేడం వాళ్ళు చేస్తారు. సో ఎన్ని అటాచ్ అయి ఉన్నాయి మీకు? సో ఎన్ని డెలివరీస్ చేస్తున్నారు పర్ మంత్ ఇప్పుడు?
Per month twelve to fourteen sections అవుతాయి. ఒక ట్వంటీ వరకు.
ప్రొవైడ్ చేయలేదు మేడం, టూ త్రీ మంత్స్ వరకు.
సరే, మరి అట్లాంటప్పుడు మీద మీరు స్టాంప్ వేయాలి కానీ ఏదో తెల్ల కాగితం మీద చించి పంపిస్తున్నారు. ఈ బుక్స్ ఇవ్వండి ఇమీడియట్గా.
పోయింది. అక్కడ
రిజిస్టర్ ఉందా ఇక్కడ?
డైట్.
ఇక్కడ వేరే ఇక్కడ దేంట్లో ఎంటర్ చేస్తున్నారు దృశ్యం? అభిన్ ఫోటోలో ఎంటర్ చేయండి.
ఫోటోలు.
ఏం చేస్తున్నారు మరి మిగతా?